బుడ్డమ్మా ఏమైందమ్మా? బుడ్డి అమ్మా, నాన్న బైక్ గుద్దించినట్టుందా నాన్న, బ్లడ్ వచ్చేసింది.
చనిపోయిందా?
చనిపోయింది. టైం వచ్చి అన్ని తెలిసేవి అందగత్తకి. నువ్వు వచ్చే వరకు నేను ఎవరికి అన్నం పెట్టకూడదు, నీకోసం వెయిట్ చేస్తున్నా తెలుసా? అర్జుడు ఎలా ఊరికి వస్తుందా అందగత్త? మా అమ్మ అమ్మ సూపర్ మేనమ్మా. కుంటమ్మ రాలేదు నాన్న పాపం. అమ్మ రావే అందగత్త. ఇంట్లో వేస్తే ఈ బాధ ఉండేది కాదు, అరుపులు పుట్టియ్యాలిగా అమ్మ. హాయ్ అండి, అన్నం పైకి వచ్చేసింది. అన్నం నేను చాలాసేపు అవుతుందండి చూడక, అలా పెట్టి వదిలేసాను. మధ్య మధ్యలో మనం తిప్పుతూ ఉంటేనే బాగుంటుంది, కానీ నేను తిప్పకుండా వదిలేసాను.
అది ఉంది కదా చిన్నది.
అది నాకు కుదరట్లేదు, ఇదైతేనే కుదురుతుంది.
ఉమ్.
చికెన్ అయితేనేమో బకెట్లో వేసి పెట్టేశానండి నేను, అడుగు అంటేసింది కూడా. మనం అందుకే ఎప్పటికప్పుడే తిప్పుకోవాలి. మేడం గారు వచ్చింది.
ఏందమ్మా, ఏంది నీ బాధ చెప్పు.
మనం ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, వీడియోలో ఉండాలి మరి అన్నం, అందుకోసం ఉరికొచ్చింది.
అదే.
అటువైపు వచ్చిన రోడ్డు జరుగు జరుగురా ఏది ఆరా ఇట్రా. నిన్ను గెంటేశారా? కాబట్టి ఇట్రా సావిత్రి, ఇట్రా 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 ఇటు ఇటు ఇటు. ఏయ్ వీడు వచ్చేసి సకమ్మ కొడుకు, ఆమె వచ్చేసి సావిత్రి. సావిత్రి అంటే మీరు సావిత్రి. బుడ్డి
అసలు ఏదో ఏడుంది?
పైన డాబా పైన ఉంటుంది, రావట్లేదు అన్నారు. బుడ్డి బుడ్డి రానమ్మ రాలా. ఇంకొచ్చింది. ఇంకోసారి పని చేయండి. రానమ్మ ఒక్కతే రావట్లేదండి, పైన ఉంటుంది అంటున్నారు. అన్నోళ్ళకైతే కనపడుతుంది, ఇబ్బంది లేదు. దీని పిల్లలు అయితే పైన ఉన్నారు, మనకైతే కనపడలేదు వరకు. ఇటు పిల్ల తల్లి ఉంది నాన్న, అది వచ్చి ఫిజులు వేసుకుని వచ్చింది పిల్ల తల్లి. బుడ్డమ్మ ఒక్కతే సింగిల్గా ఉంది.
లేకపోతే అరే ఏం అమ్మతో అమ్మదా అంతగా ఇట్రా ఇట్రా ఇట్రా.
తీసుకో, లేట్ చేస్తే అవ్వదు.
అలా బుడ్డి కొట్టుకోకుండా రండి. దా, ఇట్రా. ఓయ్. దమ్మ బుడ్డి నువ్వు. దా, అంతకత్తరా? ఏయ్, ఇట్రా. కొట్టుకోకుండా. దమ్మా, అందగత్తరా? పోలేక పుట్టమ్మరా? సన్నీ, నేను ఇక్కడ ఉండగానే నువ్వు వెళ్ళిపోయి ఆ బ్లాక్ అమ్మ పెట్టి నేను తీసుకొచ్చి నీకు కింద పెడుతున్నాను చెప్పి నన్ను కొడుతున్నారు. మరి నేనేం చేయను చెప్పు? నా కాడేమో ఇస్త్రాకులు అన్ని కొనలేకపోతున్నా. బుడ్డి అలా తినకుండా వదిలేసి వస్తే ఎలా బుడ్డి మీరు? బుడ్డి రా, గొంతు నొప్పి వస్తుంది ఇట్రా. రా. బండి సౌండ్ చేయించింది బుడ్డి. అది అక్కడ స్టార్ట్ అయిందాను. వెళ్దాం పద బుడ్డి, నువ్వు అక్కడ తిను, నువ్వు ఎంత లేవు అదంతా తిన నన్ను.
ఎప్పటి నుంచి?
మీరు కుంటమ్మ రాలేదు నాన్న పాపం. అమ్మ రావే అందగత్త. ఇడ్లేస్తే ఈ బాధ ఉండేది కాదు, అరుపులు పుట్టి ఇయ్యాలిగా. అమ్మరా అమ్మరా రా, రా, ఇట్రా, ఇట్రా, బ్లాక్ అమ్మ.
హే పాడు బా.
రా. అమ్మ అందుకని వచ్చిందేమే. కొట్టుకోవద్దు, కొట్టుకోకుండా తినండి. మనందరం ఒకటే. అంగా చూడు, ఇక అదంతేగా బుడ్డిది. బ్లాక్ అమ్మ ఒకటి రాలేదు, ఇటు నుంచి వెళ్ళి చూడాలి. బుడ్డి రా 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 రా, రా, ఉరికొస్తుంది నాన్న, అయిపోద్దేమో రా.
ఏది?
అదిగో అటు నుంచి వస్తుంది, ఇటు నుంచి ఒకటి. అమ్మరా అమ్మరా, ఇంకో ఇప్పుడు ఏమైందండి కాలుకి? అదిగో ఇంకో బ్లాక్ అమ్మ చూడు ఎలా ఉరికొస్తుందో. ఇంకో వైట్ అమ్మ రావాలి.
చూపిస్తా.
అమ్మ రావే చక్కని తల్లమ్మ, ఒక కాలుతోనైనా నేను ఉరుకుతానేమంటది. దా నీ అమ్మ నా కాలు బాగాలేదని తెలీదా నీకు? నువ్వు పిల్లని ఎత్తుకోవటం తెలీదా అంటది. ఆగడు రబ్బుడు కానీ అన్నం తినేమండి. అన్ని తెలిసేవి అందుకత్తకి నువ్వు వచ్చే వరకు నేను ఎవరికి అన్నం పెట్టకూడదు, నీకోసం వెయిట్ చేస్తున్నా తెలుసా? అర్జుడు ఎలా ఊరికి వస్తుందా అందగత్త అమ్మ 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 సూపర్ మేనమ్మ, ఓన్లీ ఎంతమంది ఉన్నారు అని చెప్పి నీ అమ్మ మేము పెళ్ళికి వచ్చావా ఏంటని పిల్ల డౌట్ వస్తుంది. ఈ అరుపులకి గొంతు కూడా నొప్పి వస్తుంది. ఉండండి అన్నం పెడతానుగా, మీ సరిపోదని నాకు తెలుసు.
తినండి అమ్మ. అందుకత్తా అమ్మ, నువ్వు బంగారాన్ని వేసి, నువ్వు బంగారాన్ని, అమ్మ బంగారం వేసి అమ్మ ఈ పిల్లలు ఇదైతే బుడ్డి ఇదిగో నిన్న ఎక్కడికి వెళ్ళిపోయారు మరి? బుడ్డమ్మ ఏమైందమ్మా? బుడ్డి అమ్మా నాన్న బైక్ గుద్దించినట్టున్నారు నాన్న, బ్లడ్ వచ్చేసింది.
చనిపోయిందా?
చనిపోయింది. టైం వచ్చేసి అంతే 10:30 అలా అవుతుందండి. నేనేం చేయలేను, తీసుకెళ్ళి మట్టిలో పెట్టాక. ఎందుకంటే ఇంకో బండి బ్లడ్ వచ్చేసింది పిల్లకి. ఇక్కడ ఇదిగో పడుకొని ఉంటుంది, మొత్తం తొక్కిచ్చారు, తగిలింది అంతే, వచ్చేసింది. కంగారు అయిపోయి అక్కడ వెయిట్ చేస్తుందండి. ఆ పైన ఉన్నాడు సన్నీ వచ్చేసి. బుద్ధి నువ్వు ఎక్కలేవా? వచ్చింది ఆ పిల్లలు కూడా వస్తున్నారు నాన్న, మనం వెళ్దాం. సన్నీ కూతురు చిన్న చిన్న.